Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఇక్కడ కనబడుతుంది కదా అండి, ఇది హ్యాంగింగ్ ప్లాంట్ అండి. మీకు అంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను, అప్పుడు చిన్నగా ఉందండి. ఇప్పుడు చూడండి, నేను పెట్టింది చిన్న డబ్బాలోనైనా దాని తీగ మాత్రం చూడండి కింది వరకు వచ్చేసింది అనమాట. చూడండి ఇక్కడ వరకు వచ్చింది. అలాగే ఇది కూడా అండి, చాలా బాగుందండి. నాకైతే బాగా బాగా నచ్చింది అనమాట. చాలామంది వీటిని పెంచడానికి ట్రై చేస్తూ ఉంటారండి. ఏం లేదండి, దీనికి టిప్స్ అంతా ఎక్కువ ఏమి పాటించలేదండి. జస్ట్ వాటర్ అండి, మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇవ్వండి. అలాగే మరీ ఎండలో కాకుండా మరీ నీడలో కాకుండా మీడియంలో పెట్టండి, చాలా బాగా గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్. కనబడుతుంది కదా, నేనైతే డైలీ ఇస్తానండి, డైలీ తప్పనమాట. మార్నింగ్ ఈవినింగ్ నాకు ఒక హాబీలాగా అయిపోయింది అనమాట, డైలీ ఇస్తాను నేను. చూడండి చాలా బాగా అనిపించిందండి. నేను పెట్టింది చిన్న డబ్బాలో ఎక్సలెంట్గా వచ్చిందనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఇలా పెంచుకోవాలని ఉంటుంది కదా, ఇలా హ్యాంగింగ్ ప్లాంట్. ఏ చెట్టు లేకపోయినా మన ఇంటి ముందు ఇట్లా హ్యాంగ్ చేసుకుని ఉంటే చాలా బాగా కనబడుతుంది అనమాట. జస్ట్ ఇది ఏంటంటే ఈ స్టెమ్ తొందరగా వస్తుంది అనమాట. మనం కట్ చేసి వేరే దాంట్లో పెట్టామనుకోండి, చాలా ఈజీగా విత్ ఇన్ ఒక 2 డేస్లో వచ్చేస్తుంది అనమాట. దానికి పెద్ద టైం అనేది పట్టదండి. కేరింగ్ కూడా అంత ఏముండదండి దీనికి. జస్ట్ మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇవ్వండి, అంతే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది కొంచెం ముదిరిపోయిందండి ఆకు, అందుకే కొంచెం కలర్ చేంజ్ అయింది. దీనికేమో గ్రీనిష్, అంటే దీనికి కొంచెం ఎండ తక్కువ తగిలింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, తక్కువ తగలడం వల్ల దీనికి గ్రీన్ కలర్లోనే ఉంది ఈ ఆకు. చూడండి, ఇది కొంచెం ఎక్కువ తగిలింది అనమాట ఎండ, కానీ బాగా గ్రోత్ వచ్చిందండి. అందుకే చెప్పాను కదా, మరీ ఎండలో కాకుండా మరీ నీడలో కాకుండా పెట్టండి, షేడ్ దాంట్లో పెట్టండి, బాగా వస్తుంది. నేనైతే ఎలా అనుకున్నాను అలా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా నన్ను పట్టుకుంటే ఎంత పెద్దగా కనబడుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పట్టుకున్నాను కదా, ఇది చూడండి ఎంత బాగా వచ్చింది అసలు. ఇట్లా ఒక 2-3 ఇంట్లో ఉంటే సరిపోతుందండి, చాలా బాగా కనబడుతుంది అనమాట. చూడండి ఇది కూడానండి, చూడండి ఫ్రెండ్స్. కానీ వీటి కాడలు మాత్రం చాలా స్మూత్గా డెలికేట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా తొందరగా ఊడిపోతాయి, కేర్గా చూసుకోండి. జస్ట్ నేను మా ఫ్రెండ్ దగ్గరనే తీసుకున్నాను అనమాట. ఇవి చిన్న చిన్నగా ఒక 2 కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను అనమాట. అంతకుముందు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ప్రీవియస్ వీడియోలో అయితే చాలా చిన్నగా ఉన్నాయి అనమాట. ఇది కొన్ని రోజుల తర్వాత ఇలా అయిపోయిందండి.
అంతేనండి. మనకి నర్సరీకి వెళ్తే కూడా మనకి హ్యాంగింగ్ ప్లాంట్స్ చాలా ఉంటాయి, ఇట్లాంటివి కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కొనక్కర్లేదండి, దీని కాస్ట్ నర్సరీలో చాలా ఎక్కువనే ఉందండి. ఒకసారి నేను అడిగాను, 150 ఉంటుందండి. మన ఫ్రెండ్స్ ఇళ్ళల్లో ఎవరి దగ్గర ఉంటే తెచ్చి పెట్టేసుకోండి, లేదంటే కొనుక్కొనైనా పెట్టుకోండి, పర్లేదు. కానీ ఇది నాకు చాలా బాగా నచ్చుతుండండి, ఎందుకంటే ఇది చాలా తొందరగా గ్రోత్ అవుతుంది. అలాగే నాకు చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే దీనికి ఫర్టిలైజర్స్ ఏమి ఉండవు, అంటే ఎరువులు ఏమి ఉండవు వీటికి, జస్ట్ మనం వాటర్ ఇస్తే సరిపోతుంది. అలాగే వీటి స్టెమ్స్ కూడా తొందరగా కట్ చేసి పెడితే ఒక 2 డేస్లోనే వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది, డెలికేట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఏంటంటే ఎక్కువ ఎండలో పెట్టకండి, నీడలోనే పెట్టుకోండి. అలాగే ఇందులో మనకి రెండు రకాలుగా ఉంటుంది. మొత్తం వైట్ వస్తుంది అనమాట. ఇక్కడ లైన్స్ కనబడతాయి మనకి. ఇంకో ప్లాంట్కి ఏమో, నా ప్లాంట్కి అంత కనిపించట్లేదండి. ఇందులో రెండు రకాలుగా ఉంటుంది. అంటే నేను చూసింది మాత్రం అదే అండి. ఇంకా ఉంటే ఒక కామెంట్ అయితే పెట్టండి, ఇంకా చాలా రకాలుగా ఉంటుందంటే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే చాలా వరకు అయితే కొన్నది చాలా తక్కువ అండి. మా ఫ్రెండ్స్ ఇళ్ళల్లోనే అడిగి 1-2 కొమ్మలు తెచ్చి పెట్టుకొని చేస్తానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ అయితే చేయండి కంపల్సరీగా. ఇలా కనబడుతుంది కదా, నాకెందుకు చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో చేసి చూపిద్దామని మీకు షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. చూడండి, నేను పెట్టిన చిన్న డబ్బా కదా, ఇలా నేను డబ్బాకి పెయింట్లు వేసుకొని పెట్టుకున్నాను. ఇది వేస్ట్ డబ్బానేనండి. ఇది కూడా చూడండి, ఇది బాగా గ్రోత్ అయిందనమాట. ఎందుకంటే ఇది కొంచెం వాటర్ ఎక్కువగా అందింది అనమాట. ఇది కొంచెం లోపలికి ఉంటుంది, నాకు కనపడదండి. ఎందుకంటే బాగా గ్రోత్ అయ్యాయి, అన్ని చెట్లతో కలిసి గ్రోత్ అయ్యాయి కాబట్టి నాకు ఈ వాటర్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది అయిందనమాట. అందుకోసమే వాటర్ కంటెంట్ తక్కువ ఉంది దీనికి. ఈ వాటర్ వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో, గుబురుగా వచ్చింది. అసలు స్పేస్ కూడా లేదండి, మనకు కనిపించట్లేదు లోపల కూడా మట్టి ఎక్కడ ఉందో, అంత హెల్తీగా వచ్చింది అనమాట. ఇలా హెల్తీగా ఉంచుకోవడానికి కారణం ఏంటంటే మన ఇంట్రెస్ట్ ఏనండి. మనకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటే మన అన్ని మొక్కలు పెట్టుకుంటాము, ఇది ఇంట్రెస్ట్ వల్లనే అవుతుందండి.
ఇక్కడ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి ఇప్పుడిప్పుడే గ్రోత్ వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఈ మా బాల్కనీలో ఎక్కువ ఇవే ఉంటాయండి. అంతకుముందు చాలాసార్లు చూపించాను మా బాల్కనీ, చూడండి, అబ్జర్వ్ చేయండి, చిన్నగా ఉంటాయి. ఇది కొన్ని రోజుల తర్వాత ఈ వీడియో చేసి చూపిస్తున్నాను మీకు. ఎన్ని డబ్బాల్లో వేసుకున్నాను, ఇందులో వేసుకున్నాను, అందులో వేసుకున్నాను. ఇది అలాగే ఇది చూడండి, ఫస్ట్ టైం నేను ఇందులో వేసాను అనమాట. ఇందులో నుంచి వచ్చిన కొమ్మల్ని వేరే దాంట్లో షిఫ్ట్ చేశాను అనమాట. ఇదండి, ఇవి ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుందండి. దీనికి ఎండ కూడా పెద్దగా అక్కర్లేదనమాట, కొంచెం తగిలితే సరిపోతుంది. దీని కేరింగ్ కూడా తక్కువగా ఉంటుంది, అలాగే గ్రోత్ ఎక్కువగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. కంపల్సరీగా ఇంట్లో అయితే ఇట్లాంటి ప్లాంట్స్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇది కూడా చూడండి, ఇవి ఎండలో తీస్తున్నానండి, బయటకు వచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదండి.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఇది రీసెంట్గా షిఫ్ట్ చేశానండి, ఇది కూడా గ్రోత్ అయిపోయింది చూడండి. ఇది కూడా వచ్చేసింది. ఇలా స్టార్టింగ్ ఇలా హెల్తీగా వస్తుంది, తర్వాత తర్వాతే ముదిరిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, బయట పెట్టుకోవచ్చు, బాల్కనీలో పెట్టుకోవచ్చు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అండి ఇట్లాంటి ప్లాంట్స్. ఇండోర్ ఒక రకంగా చెప్పాలంటే వీటిని ఇండోర్ ప్లాంట్స్ అంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దీని గురించి చెప్పనక్కర్లేదండి, దీని గురించి కూడా వీడియో చేశాను. బ్రహ్మకమలం అండి. ఏంటి కొత్తగా కనబడుతుంది అనుకుంటున్నారా? ఇది నేను ఒకసారి వీడియో చేసేటప్పుడు ఏంటంటే విరిగిపోయింది ఫ్రెండ్స్ దించేటప్పుడు, అందుకోసమే మళ్ళీ దీన్ని కొత్త దాంట్లో షిఫ్ట్ చేశాను అనమాట. కొత్తదండి ఇది, కొంచెం పెద్ద దాంట్లోనే పెట్టుకోండి, ఎందుకంటే ఇది పెద్దగా అవుతుంది కాబట్టి పెద్ద దాంట్లోనే పెట్టుకోండి, చిన్న దాంట్లో పెట్టుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్న చిన్నవి వేస్ట్ డబ్బాల్లో పెట్టుకుంటే బాగుంటుంది, కొనుక్కొనక్కర్లేదండి, మనం పడేయకుండా ఇంట్లోనే ఇట్లా ప్లేంట్ వేసేసుకొని మనం మొక్కలు వేసుకున్నాం అనుకోండి, మనీ సేవ్ ఉంటుంది. అలాగే మన చేతులతో ఏ పని చేసుకున్నా మనకి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you friends.